డెలివరీ కోసం అమ్మ హాస్పిటల్ రావడం జరిగిందండి. పంతొమ్మిదవ తారీఖున వాళ్ళు పెయిన్స్ వస్తున్నాయనేసి వచ్చారు మన దగ్గరికి. మేడం ఎగ్జామిన్ చేసి ఓకే డెలివరీ టైం అయింది, డెలివరీ అవుతుంది అనేసి నార్మల్ డెలివరీకి అని అడ్మిట్ చేశారు. నైన్టీన్త్ అంతా నడిచింది. ట్వంటీయత్ డైలిటేషన్ ప్రోగ్రెస్ అవుతూ ఉంది డెలివరీ అంతా కూడా. మధ్యలో ఒక చోట ఒకసారి వన్ సెవెంటీ వన్ సెవెంటీ అట్లా హార్ట్ బీట్ రైజ్ అయింది. Then ఇమీడియట్గా అది మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ ఆ టైంలో అంతవరకు కూడా సిటీజీ మానిటర్ కంటిన్యూస్గా మానిటరింగ్ చేస్తూనే ఉన్నాం. అంత కూడా బాగానే వస్తుంది ఫిటల్ మూమెంట్స్ అన్నీ కూడా. అరౌండ్ మధ్యలో ఒక spike of just for one spike one seventy two one seventy అలా క్రాస్ అయింది. Then around one one o'clock ఆ టైంలో హస్బెండ్ మదర్ పేషెంట్ యొక్క మదర్కి ఇట్లా ఎలా ఇట్లా స్పైక్ వస్తూ ఉంది, మళ్ళీ ఒకసారి సిజేరియన్ ఏమైనా చేయాల్సి వస్తుందేమో అని చెప్పడం జరిగింది. ఒక స్పైక్ వచ్చింది, మళ్ళీ బాగానే ఉంది, మళ్ళీ పారాసెటమాల్ అనేది ఇవ్వటం జరిగింది. మళ్ళీ తర్వాత పెట్టిన తర్వాత మళ్ళీ బాగానే ఉన్నది. మళ్ళీ మళ్ళీ అగైన్ ఒక టూ థర్టీ ఆ టైంలో మళ్ళీ again one more spike up one seventy plus heart beat వచ్చింది. అప్పుడు చెప్పాం, అమ్మ ఇట్లా బేబీ హార్ట్ బీట్ పెరుగుతూ ఉంది, సిజేరియన్ చేస్తే మేము. అప్పటికే almost five to six centimeter dilatation వచ్చేసింది బేబీ ఆల్రెడీ కిందకి డైలిటేషన్ టెన్ అంటే ఫుల్ డైలిటేషన్ అనుకో, సిక్స్ డైలిటేషన్ వచ్చేసింది. వచ్చిన తర్వాత దాన్ని ఇమీడియట్గా ఇట్లా స్పైక్ వస్తుంది వద్దంటే అప్పుడు వాళ్ళ హస్బెండ్ అందరు ఇక్కడే ఉన్నారు, వాళ్ళు కన్సెంట్ ఇచ్చారు సిజేరియన్కి. ఆ టైంలో మూడు గంటల ఒక నిమిషంకి బేబీ డెలివరీ చేశారు, మేల్ బేబీ పుట్టింది. ఆ బేబీ కూడా కొద్దిగా ఊపిరి తీసుకోవడం ఫస్ట్ ఒక టూ టూ మినిట్స్ తర్వాత ఏడ్చింది, వీక్ క్రై ఉంది. తర్వాత పీడియాట్రిషియన్ దినకర్ సారే చూశాడు. ఓకే చూసి ఒక అబ్జర్వేషన్లో పెడదామని జస్ట్ వామర్ కింద ఆక్సిజన్ అబ్జర్వేషన్లో పెట్టాము. అరౌండ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్ అట్లా చిన్న గ్రంటింగ్, బేబీ ఊపిరి తీసుకోవడం కష్టం అవుతున్నది. గ్రంటింగ్ ఉంటే దినకర్ సారే మళ్ళీ ఉండి నేను రెఫర్ టు హయ్యర్ సెంటర్ అనేసి అన్నారు. అనంతపురంలో రెండు స్టార్ కిడ్స్ ఒకటి, తర్వాత హృదయ ఒకటి చెప్పడం జరిగింది వాళ్ళకి. వాళ్ళు ఆల్రెడీ హృదయ సార్ మాకు పరిచయం తెలుసు అనేసి వాళ్ళు హృదయ కంటే హృదయకి వెళ్ళారు. Twenty eighth afternoon six sorry evening six o'clock six thirty ఆ టైంలో వాళ్ళు రెఫర్ అయ్యారు. ఇంకా బేబీ కూడా అక్కడే ఉంది. మదర్ అండ్ ఆల్ మేము చూసాం, మదర్ is fine, discharge అయిపోయింది, బాగుంది. అక్కడ బేబీ వెళ్ళాక ఆ రోజు కొద్దిగా ఉంది, కొద్దిగా అసిడోసిస్ అంటాం, రెస్పిరేటరీ డిస్ట్రెస్ అట్లే కొద్దిగా ఇబ్బంది ఉండటం అవన్నీ సార్ వాళ్ళు ట్రీట్ చేస్తూ వస్తున్నారు. బేబీ నెక్స్ట్ కొద్దిగా డిటరేట్ ఊపిరి తీసుకోవడం మరీ కష్టంగా ఉంటే మళ్ళీ అగైన్ వెంటిలేటర్ ఏదో పెట్టారు. వెంటిలేటర్ పెట్టి త్రీ డేస్ అక్కడే ఉన్నది బేబీ. నేను లేటర్ స్లోగా ఇంకా డిటరేట్ అవుతా వచ్చింది, అవుతా ఉంది. ఇంకా అసిటేట్ లెవెల్స్ పెరగటము కొద్దిగా అన్ని డిటరేట్ అయిపోతుంటే ప్రాబ్లం యూరిన్ అవుట్పుట్ తగ్గిపోతుంది, రీనల్ సెప్సిస్లోకి వెళ్ళిపోయింది బేబీ. సెప్సిస్లో ఉండి ఇవన్నీ ఉన్నాయి. వాళ్ళు మేనరికం, వాళ్ళిద్దరు కూడా మేనరికము. స్కాన్స్ అన్నీ చూసాము, ఆర్గా మెడకాన్ అన్నీ కూడా బాగానే ఉన్నాయి.
చూసిన తర్వాత మళ్ళీ బేబీని ఇంకా డయాలసిస్ చేయాల్సి వస్తుందేమో అనేసి అన్నారు. వీళ్ళు అడిగారంటే, సార్ ఏమంటే మాకు గ్యారెంటీ కానీ ఇస్తే మేము కంటిన్యూ చేస్తాం. గ్యారెంటీ ఇవ్వటం అనేది ఎవరి చేతిలో లేదు. మేము వైద్యం ఇది అంటే ఇంత కాస్ట్ అవుతుంది, మేము పెట్టుకోలేమంటే వాళ్ళు అక్కడ నుంచి మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్ళారు. అక్కడ వన్ అండ్ హాఫ్ డే ఉంది. నిన్న సాయంకాలం బేబీ డెత్ అయింది.
సార్, డెలివరీ ప్రాబ్లం ఉన్నప్పుడు మీరు వెంటనే సిజరీన్ చేయాలి కదా.
అంటే అలా కా అ- అ- అలా అలా
బేబీ ప్రాబ్లం ఉన్నప్పుడు మీరు వెయిట్ చేయడం వల్ల కదా ప్రాబ్లం
ఆహా, దినకర్
కాదు,
వస్తుంది.
సారు చెప్పినాడు ఇది
టైమింగ్ అనేది
ఒ- ఒక్క నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
నార్మల్ డెలివరీ.
అలా కాదండి. బేబీ ప్రాబ్లం ఉంది సిజరిన్ అంటే అన్ని సిజరిన్ సెక్షన్స్ చేసుకుంటా పోము. ఎప్పుడైతే హార్ట్ రేట్ నిజంగా ప్రాబ్లం ఉంది, ఒక్క స్పైక్ ఒక్కసారి అలా స్పైక్ వచ్చిన వెంటనే అట్లా అంటే అందరికీ సిజరిన్ చేయాల్సి వస్తుందండి. అలా ఎప్పుడు కూడా చేయము. ఎందుకంటే నిన్న కూడా మీరు అసెంబ్లీలో చూసారంటే సీఎం గారు కూడా అదే మాట్లాడుతున్నారు, ప్రైవేట్ హాస్పిటల్స్లో డబ్బుల కోసం అనేసి ఎక్కువ సిజరిన్ చేస్తున్నారు అనేది. ఆల్రెడీ ఈ రకంగా అపవాదు చాలా ఎక్కువ ఉంది. నార్మల్ డెలివరీ చేయటం చేసే వాళ్ళే లేరు. మేము కూడా ఎంతవరకు చేస్తాం, మాకు రిస్క్ తీసుకోవాలని లేదు. కానీ ఒక్క single spike of one seventy one seventy two heart beat అనేది not an issue. ఒకసారి మళ్ళీ తగ్గిపోయి నార్మల్ వచ్చేసింది. మళ్ళీ ఆ వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయి, అవన్నీ కూడా ఉన్నాయి. చేసిన తర్వాత మళ్ళీ చూసాం. మళ్ళీ సెకండ్ టైం వచ్చినాకనే మనం సిజరిన్ తీసుకెళ్ళాం. ఫస్ట్ ఒకసారికే సిజరిన్ అంటే ఇంకా అందరికీ సిజరిన్ చేయాల్సి వస్తుంది, ఎవరికి నార్మల్ చేయలేరు. అదండి.
ఇప్పుడు మీ దగ్గర డిశ్చార్జ్ అయినారు కదా, ఎన్ని రోజులు ఉన్నారు హృదయ హాస్పిటల్లో?
మదర్ మదర్ హాస్పిటల్ ఫోర్ డేస్ ఉన్నారు.
కాన్సీవ్ అయినప్పటి నుంచి చివరి వరకు మీ దగ్గర చూపించుకుంటున్నారంట వాళ్ళు.
అరౌండ్ ఫోర్త్ మంత్ ఫిఫ్త్ మంత్లో వచ్చారండి మన దగ్గర.
మొదటి నుంచి మీ దగ్గర చూపించుకుంటామంటున్నారు వాళ్ళు. మరి అప్పటి నుంచి బి- బిడ్డ పరిస్థితి ఎట్లెట్లుందో అని చెప్పి మీరు చేర్చారు.
ఫిఫ్త్ మంత్లో వచ్చారు. బిడ్డ పరిస్థితి ఇప్పుడు బిడ్డ పరిస్థితి ఏం బాగాలేదని అంటాను. అన్ని ఆర్గన్స్ అన్ని డెవలప్ అయ్యి అన్ని ఉన్నాయి. స్కాన్స్ అన్ని చేశారు. రెగ్యులర్ రొటీన్ చేసిన టిఫా స్కాన్స్ అయితేనేమి, ఏ స్కాన్స్ అయితే రెగ్యులర్ నార్మల్ రొటీన్ ప్రోటోకాల్ ప్రకారం చేయాలో అవన్నీ చేయడం జరిగింది.
ఒక్కసారిగా డెలివరీ అయితే ఒక్కసారిగా ఆర్గన్స్ మొత్తం దెబ్బతినడం అయింది.
దెబ్బ ఒకేసారి దిగలేదు, రెస్పిరేటరీ డిస్ట్రెస్ మాత్రమే ఉన్నది మన దగ్గర ఉన్నప్పుడు. మనం ఇక్కడ నుంచి
దినకర్ సార్ చెప్పినాడు,
బ్రెయిన్
రెఫర్ చేశాం.
దినకర్ సార్ చెప్పినాడు అంట.
బ్రెయిన్ పని చేయలేదు, హార్ట్ బీట్ పని చేయలేదు అంటున్నారు వాళ్ళు.
అది అది మళ్ళీ తర్వాత ఇన్ఫెక్షన్ వచ్చింది, మదర్ నుంచి బేబీకి ఇన్ఫెక్షన్ వచ్చింది, నా కళ్ళ కనపడదు కదా, అవి చెప్పలేం కదా.
మీరు మీ- మీరు త్వరగా సిజరింగ్ చేయకపోవడం వల్ల జరిగింది అంటున్నారు.
ఏం లేదండి, లేదు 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 అది అది నాకు తెలియదు,
దినకర్ సార్ అది చెప్పినాడు అంట.
అక్కడ హాస్పిటల్ మీరు రిఫర్ చేసిన డాక్టర్ చెప్పినారంట.
అది లేదు లేదు. దీనికన్నా మా డాక్టర్ ఇక్కడ ఉన్న పీడియాట్రిషియన్ అక్కడ చేసింది హృదయ శ్రీనివాసులు సారు, తర్వాత శ్రీధర్, వాళ్ళిద్దరు ఉన్నారు అక్కడ. హృదయ బేబీకి ఇన్ఫెక్షన్ డెవలప్ అయింది. ఇన్ఫెక్షన్స్ దాన్ని మనం కాంట్ సే కదా, మనం బ్లడ్ టెస్ట్ చేసి ఇంకోటి కల్చర్ చేసినాకనే చెప్పగలం ఇన్ఫెక్షన్స్ అనేది.
అవును సార్, మీ దగ్గర సిజరీన్ ఓకే. ఇప్పుడు హృదయ హాస్పిటల్లో వాళ్ళదే ప్రాబ్లం మీదే.
ప్రాబ్లం ఎవరిది అనేది కాదండి, బేబీకి ఇన్ఫెక్ట్ ఇప్పుడు అక్కడికి వెళ్ళాము,
అవును, ఇన్ఫెక్షన్ అయింది. త్రీ డేస్ పెట్టుకోవడం వల్ల అది కూడా టైం వేస్టే కదా, వాళ్ళు కూడా చెప్పాలి
మనీ వేస్ట్,
టైం వేస్ట్, ఆ టైం
కదా.
టైం వేస్ట్.
వైద్యం జరిగింది కదా, ఏ ఊరికి ఖాళీగా ఇంట్లో పెట్టుకున్నట్టు పెట్టలేదు కదా, వైద్యం జరిగింది కదా.
దానివల్ల ఉపయోగం లేదు, వైద్యం జరగడం వల్ల ఉపయోగం లేదు.
ఉపయోగం ఏంటంటే దానికి ఏ వైద్యం చేయాలో వైద్యం చేశారు. ఉపయోగం ఎట్లా అంటే ఎట్లా అంటే
నాలుగు నాలుగు లక్షలు డబ్బులు కూడా తీసుకున్నారు. మాతో కాదని పంపించేసినారు, మాతో కాదని పంపించేసినారు.
అది అక్కడ అక్కడ అన్న బిల్స్ అక్కడ లేదు లేదు అక్కడ బిల్లు ఎక్కువ అవుతుందని మేము పెట్టుకోలేము, వాళ్ళు గ్యారంటీ అడిగారు.
వాళ్ళు మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్ పోయినారు. ఆల్రెడీ నాలుగు లక్షలు తీసుకున్నారు కదా సార్.
త్రీ ల్యాక్స్ చేంజ్ అయినట్టుంది కరెక్టే. అంటే త్రీ డేస్ ఫోర్ డేస్ వాళ్ళ అన్ని కూలింగ్ థెరపీ ఇచ్చారు, బేబీ కూలింగ్ థెరపీ ఇచ్చారు, తర్వాత ఆల్ the ICU care అన్నీ ఇచ్చారు. అవన్నీ ఎక్స్ప్లెయిన్ ఆల్రెడీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసే చేశారు ఆడ కూడా.
ఓకేలే, ఓకే, thank you.
ఇంకోటి, బేబీకి serious అయినప్పుడు ఇరవై వేలు.